Vijayadashami మన హిందువులకు ఎందుకంత ప్రత్యేకమైన పండుగ? అష్టాదశ శక్తి పీఠాలకు మరియు దసరా పండుగకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి? అష్టాదశ శక్తి పీఠాలు ఏర్పడడానికి దారితీసిన పౌరాణిక కథ లేదా చరిత్ర ఏమైనా ఉన్నదా? భారతదేశంలో మరియు ఇతర ప్రాంతాలలో అష్టాదశ శక్తిపీఠాలు ఎక్కడెక్కడ నెలకొని ఉన్నాయి? ఒకానొకప్పుడు దక్ష ప్రజాపతి ఒక యజ్ఞాన్ని నిర్వహించాడు. అయితే ఈ యజ్ఞానికి ముల్లోకాల్లో ఉన్నటువంటి దేవతలను ఆహ్వానించాడు, కానీ సొంత కూతురైనటువంటి సతీదేవిని, శివుడిని ఆహ్వానించలేదు. శివుడు ఎంత వద్దని చెప్పినా వినిపించుకోకుండా సతీదేవి ఆ యాగానికి వస్తుంది. అయితే అక్కడ దక్ష ప్రజాపతి శివుడిని అవమానించడంతో ఆ అవమాన భారం భరించలేక సతీదేవి ఆ యజ్ఞగుండంలో ఆ అగ్నికి తనని ఆహుతి చేసుకుంటుంది. ప్రియావియోగంతో శివుడు కోపావేశంతో సతీదేవి పార్థివ దేహాన్ని భుజంపై వేసుకుని రుద్రతాండవం చేయసాగాడు. ఈ దృశ్యాన్ని చూసి భయపడినటువంటి దేవతలు శ్రీ మహావిష్ణువును వేడుకోగా, విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని 18 ఖండాలుగా చేసి శివుణ్ణి శాంతపరిచాడు. అలా సతీదేవి శరీర భాగాలు పడిన పవిత్ర స్థలాలే అష్టాదశ శక్తి పీఠాలుగా పూజలు అందుకుంటున్నాయి. ఇప్పుడు మనం ఆ 18 పవిత్ర క్షేత్రాల గురించి తెలుసుకుందాం. మొదటిగా శాంకరీదేవి ఆలయం. ఈ ఆలయం శ్రీలంకలో ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క తొడభాగం పడిందని ప్రతీతి. ఇది ఆదిశక్తిని పూజించేటువంటి మొదటి పీఠంగా చెప్తారు. రెండవది కంచిలో ఉన్నటువంటి కామాక్షి అమ్మవారి ఆలయం. ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అమ్మవారి నాభిభాగం పడిన చోటు ఇది. కంచి కామాక్షి ఆలయం అత్యంత శక్తివంతమైనటువంటి పీఠాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. మూడవది శృంఖలాదేవి ఆలయం. ఇది పశ్చిమ బెంగాల్లో ఉంది. ఇక్కడ అమ్మవారి ఉదర భాగం పడిందని చెప్తారు. నాలుగవది మైసూర్ చాముండేశ్వరి దేవి ఆలయం. ఇది కర్ణాటకలో ఉంది. సతీదేవి యొక్క కేశాలు అంటే జుట్టు పడిన ప్రదేశంగా చెప్తారు. ఈ పీఠం మహిషాసుర మర్దినిగా ప్రసిద్ధి. శత్రువులపై విజయం కోరుకునే వారికి ఇది ప్రసిద్ధి. ఐదవది ఆలంపూర్ జోగులాంబ ఆలయం. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ అమ్మవారి దంతాలు పడిన ప్రదేశం. ఈ అమ్మవారు భయంకర రూపంలో ఉన్నప్పటికీ భక్తుల పట్ల అత్యంత కరుణామయి. ఆరవది శ్రీశైల భ్రమరాంబికాదేవి ఆలయం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. సతీదేవి మెడభాగం పడినటువంటి చోటు. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ఏడవది కొల్హాపూర్ మహాలక్ష్మి ఆలయం. ఇది మహారాష్ట్రలో ఉంది. అమ్మవారి నేత్రాలు పడినటువంటి ప్రదేశం. మహాలక్ష్మీదేవిని సంపదలకు దేవతగా కొలుస్తారు. ఎనిమిదవది మహూర్లో ఉన్నటువంటి రేణుకాదేవి ఆలయం. ఇది మహారాష్ట్రలో ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క ఎడమ చేయి పడిందని చెప్తారు. ఈమెను పరశురాముడి తల్లి రేణుకాదేవిగా కొలుస్తారు.
తొమ్మిదవది ఉజ్జయిని మహంకాళి ఆలయం. ఈ ఆలయం మధ్యప్రదేశ్లో ఉన్నది. ఇక్కడ అమ్మవారి పై పెదవి భాగం పడిందని ప్రసిద్ధి. ఇది పురాతన అవంతి నగరంగా చెప్తారు. 10వది పిఠాపురంలో ఉన్నటువంటి పురుహూతికా ఆలయం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. సతీదేవి యొక్క వీపు భాగం పడిన చోటు. ఈ ఆలయం కుక్కుటేశ్వర స్వామి ఆలయం సమీపంలో ఉంది. 11వది జూజ్పూర్లో ఉన్నటువంటి బిరజాదేవి ఆలయం. ఇది ఒడిశా రాష్ట్రంలో ఉన్నది. ఇక్కడ అమ్మవారి నాభి భాగం పడిందని చెప్తారు. ఇది ఒడ్వాన పీఠంగా ప్రసిద్ధి. 12వది ద్రాక్షారామంలో ఉన్నటువంటి మాణిక్యాంబ ఆలయం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో ఉంది. పంచరామ క్షేత్రాలలో ఒకటైనటువంటి ద్రాక్షారామంలో అమ్మవారి ఎడమ చెంప పడిందని ప్రసిద్ధి. 13వది గౌహతిలో ఉన్నటువంటి కామాఖ్య ఆలయం. ఇది అస్సాం రాష్ట్రంలో ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క యోని భాగం పడిందని ప్రసిద్ధి. ఇది తంత్ర సాధనకు అత్యంత ముఖ్యమైనటువంటి కేంద్రం. 14వది ప్రయాగలోని మాధవేశ్వరి ఆలయం. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. అమ్మవారి వేళ్లు పడిన ఈ ప్రదేశంలో త్రివేణి సంగమం ఉంది. 15వది హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి జ్వాలాముఖి ఆలయం. ఇక్కడ సతీదేవి యొక్క శిరస్సు పడిందని చెప్తారు. ఈ అమ్మవారు నిరంతరం వెలుగుతున్నటువంటి అగ్ని రూపంలో దర్శనమిస్తారు. 16వది గయలో ఉన్నటువంటి సర్వమంగళ ఆలయం. ఇది బీహార్లో ఉంది. సతీదేవి యొక్క వక్షోజాలు పడినటువంటి ఈ ప్రదేశం పితృదేవతలకు పిండ ప్రదానం చేసేందుకు కూడా ప్రసిద్ధి. 17వది వారణాసిలో ఉన్నటువంటి విశాలాక్షి ఆలయం. ఇది ఉత్తరప్రదేశ్లో ఉన్నది. ఇక్కడ అమ్మవారి చెవుపోగులు పడినట్లు చెప్తారు. మోక్ష ప్రాప్తి కోసం భక్తులు ఈ క్షేత్రాన్ని దర్శిస్తారు. చివరిగా 18వ శక్తిపీఠం కాశ్మీర్లో ఉన్నటువంటి శారదా శక్తిపీఠం. ఇక్కడ సతీదేవి యొక్క కుడి చేయి పడింది. ఇది పూర్వకాలంలో విద్యా కేంద్రంగా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం. ఈ 18 శక్తిపీఠాలు కేవలం దేవాలయాలు మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శక్తికి భక్తికి కేంద్రాలు. వీటిని దర్శించడం వలన భక్తులకు మనశ్శాంతి, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ శక్తిపీఠాల దర్శనం వలన భక్తులకు అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ విజయదశమి రోజున మీరు తలపెట్టిన ప్రతి పనిలోనూ విజయాన్ని చేకూర్చాలని కోరుకుంటూ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Tag Telugu Devotional. నేను సుజాత.